లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా నిర్గమకాండము 12వ అధ్యాయము 13వ వచనాన్ని చూసుకుందాం. మిమ్మును సంహరించుటకు తెగులు మీ మీదికి రాదు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఏ తెగులు నీ దగ్గరికి రాదు, ఏ అపాయము నీ గుడారమును సమీపించదు. దేవుడు తన రెక్కల క్రింద నిన్ను భద్రపరుస్తాడు, కాపాడుతాడు. మరి జనాలకు రోగాలు వచ్చినాయండి, ఆ రోగం నాకు కూడా వస్తుందేమో. వాళ్ళకు షుగర్ వచ్చిందండి, బీపీ వచ్చిందేమో, నాకు కూడా వస్తుందేమో. వాళ్ళు పాడైపోయినారేమో అండి, మా జీవితం కూడా పాడైపోతుందేమో, నా బ్రతుకెలా అండి. నీవు బాధపడాల్సిన అవసరము లేదు. వారికి వచ్చింది నీకు రాదు కదండి. ఐగుప్తు దేశంలో ఇజ్రాయేల్ ప్రజలు బానిసలుగా బ్రతుకుతా ఉన్నారు. వారి యొక్క నిట్టూర్పును దేవుడు చూసి వారి యొక్క ప్రార్థనను అంగీకరించి మోషే ప్రవక్తను దేవుడు పంపించినాడు. మోషే 10 తెగుళ్ళు ఐగుప్తు మీదిలో పంపించినాడు. ఐగుప్తులు 10 తెగుళ్ళు అనుభవించినారు. కానీ ఇజ్రాయేలు ప్రజలకు క్షేమం ఉంది. వారు ఎక్కడ కూడా ఎలాంటి బాధ అనుభవించలేదు. దేవుడు వారిని కాపాడినాడు కదండి. సంహార దూత ప్రవేశిస్తుంది, మరి ఐగుప్తుల్లో ప్రతి మొదటి సంతానం చనిపోబోతుంది అని దేవుడు మోషేకు తెలియజేసినాడు. అయితే ఇజ్రాయేలు ప్రజలు పస్కా బలిపశువును వధించి గోడలకు, ద్వారములకు, గుమ్మములకు ముందు ఆ యొక్క రక్తాన్ని మీరు పూయండి, మరి ఈరోజు రాత్రి ఆ తెగులు రాబోతుంది అని దేవుడు క్లియర్గా చెప్పినాడండి. హల్లెలూయా. ఐగుప్తు ప్రజలకు తెగులు వచ్చింది, వారు ఎన్నో శ్రమలు అనుభవించినారు. వడగండ్లు వచ్చినాయి, తుఫాన్లు వచ్చినాయి, కాబట్టి కప్పలు వచ్చినాయి, నీరు రక్తంగా మారిపోయింది. వారి జీవన విధానం అంతా కూడా అల్లకల్లోలం అయిపోయింది. ఆఖరిగా ప్రతి ఇంట్లో మొదటి సంతానము పురుషుడు చనిపోయినాడండి. కానీ ఇజ్రాయేలు ప్రజలకు దేవుడు క్షేమాన్ని అనుగ్రహించినాడు, వారిని కాపాడినాడు. గొప్ప ధనముతో, గొప్ప ఐశ్వర్యంతో ఐగుప్తు నుంచి వారు బయలుదేరినారు, ఎర్ర సముద్రం దాటినారు, విడుదలను పొందుకున్నారు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు నువ్వు ఏ సమస్యలో ఉన్నా సరే దేవుడు నిన్ను విడిపించగలడు. చాలా ఇయర్స్ అయిపోయిందండి, అనేక సంవత్సరాల నుండి ఈ అప్పుల బాధలండి, అనేక సంవత్సరాల నుండి రోగాలండి. నీవు దేవుని యందు విశ్వాసం ఉంచు, నీ శ్రమల్లో దేవుని నమ్ము. ఈ ఫ్యామిలీ గొడవలు, కుటుంబంలో కలహాలు, నాకున్న ఇబ్బందులు అన్ని దేవుడు విడిపిస్తాడు. హల్లెలూయా. చక్కటి మార్గంలో నిన్ను నడిపిస్తాడు. నీకు విడుదల అనుగ్రహించి నూతన జీవంతో నిన్ను నింపుతాడు. నిన్ను శ్రేష్టమైన మార్గంలో ఆయన నడిపిస్తాడు.
ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులమైన దేవా, ప్రేమగల తండ్రి, ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. ఏ శ్రమలో ఉన్నా, ఏ బాధలో ఉన్నా వారిని విడిపించండి. నూతనమైన జీవంతో వారిని నింపండి. వారికి ఉన్న కష్టాలు, శ్రమలు, బాధలు అన్నీ తీసేసి శాంతి, సమాధానం, నెమ్మది, సమృద్ధి, గొప్ప ఐశ్వర్యం ఇచ్చి దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీ ప్రార్థన అవసరతలు మాకు ఫోన్ చేసి కూడా తెలియజేయొచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు మరియు రాత్రి 9 గంటలకు వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో లైవ్లో వాక్యాన్ని బోధిస్తున్నాను. మీరు కూడా ఆ ప్రార్థన సహవాసంలో జాయిన్ అవ్వండి. దేవుని వాక్యాన్ని విని మేలులు పొందుకోండి. వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. యేసయ్య మిమ్మల్ని.